యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మంచి మంచి వీడియోలు పెట్టాలి. అలాంటప్పుడు సక్సెస్ అవ్వచ్చు. కానీ ప్రయత్నం అంటూ చేయాలి. ప్రయత్నించిన తర్వాత ఆపకుండా ప్రయత్నం చేయాలి. ఏదైనా అందరూ యూట్యూబ్లో డబ్బులు సంపాదిస్తుంటారంటే మనకన్నా గొప్ప కాదు, వాళ్ళు మనలాంటి స్టార్ట్ చేసిన వాళ్ళే. ప్రయత్నం అంటూ చేయాలి. ప్రయత్నించడంలో తప్పు లేదు. కానీ యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదిస్తామంటే అది చాలా టైం పడుతుంది, వెంటనే రావు. అవి సబ్స్క్రైబర్స్ మనం అకౌంట్ సబ్మిట్ చేసి డబ్బులు అంటే అకౌంట్ సబ్మిట్ చేయడానికి 1000 మంది వ్యూస్, 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉండాలి. 4000 అవర్స్ వాచింగ్ అవర్స్ ఉండాలి. అంటే యూట్యూబ్ ద్వారా అలాంటప్పుడు యూట్యూబ్కి ఎలిజిబిలిటీ. తర్వాత మనకి అమౌంట్ రావడానికి అకౌంట్ సబ్మిట్ చేయడానికి పాన్ కార్డు అకౌంట్ సబ్మిట్ చేయడానికి అర్హత అనమాట. మాడికాయల సారీ, యూట్యూబ్ ద్వారా అనేది అద్భుత ప్లాట్ఫారం. మనము కొద్దిగా స్టార్టింగ్ మనీ ఉన్న వాళ్ళు కొద్దిగా ఎక్విప్మెంట్ అవన్నీ చూసుకొని పెట్టాలి. మనీ లేని సెల్ ద్వారా, మొబైల్ ద్వారా, ల్యాప్టాప్ వాళ్ళ ద్వారా ఉపయోగించి యూట్యూబ్ స్టార్ట్ చేయాలి. సో ఏది ఏమైనా సరే విజయం సాధించకపోవచ్చు, సాధించకపోవచ్చు. ప్రయత్నం చేసిన తర్వాత ఫెయిల్ అవ్వచ్చు, పాస్ అవ్వచ్చు. కానీ ప్రయత్నం అనేది వేరే దానికి విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఒక దాంట్లో ఫెయిల్ అయ్యాము కదా, ఇంకా మనము ఆగిపోకూడదు. ఫెయిల్ అయ్యాము కదా అని ఆగిపోకూడదు. ఫెయిల్ అవుతూనే ఉంటాయి, విజయాలు వస్తూనే ఉంటాయి. కానీ ఊపిరినంత వరకు పని చేస్తూనే ఉండాలి. ఏదో ఒకటి చేసిన తర్వాత ఒకసారిగా యూట్యూబ్లో డబ్బులు ఎక్కువ ఒక నెల ఎక్కువ రావచ్చు, ఒక నెల తక్కువ రావచ్చు. పూర్తిగా వస్తాయంటే పూర్తిగా అదే డిపెండ్ అయ్యే కాకుండా మనకి ఇది చేస్తూ ఒక పార్ట్ టైం లాగా చేసుకోవాలి, ఒక ప్లాట్ఫారం.
పార్ట్ టైం అంటే ఒక ప్లానింగ్, ఒక సైడ్ ఇన్కమ్, అదర్ ఇన్కమ్ ఇది. అంతేగాని దీని మీద డిపెండ్ అయ్యి ఉండిపోకూడదు. యూట్యూబ్ ద్వారా చేసేటప్పుడు మన ఎక్విప్మెంట్స్, ప్రజెంట్ అమౌంట్, కెమెరా, తర్వాత లైటింగ్ ఇవన్నీ కొద్దిగా మనకి ఇన్కమ్ రాదు. ఇప్పుడు యూట్యూబ్ పెట్టుబడి పెట్టాలంటే ఇన్కమ్ రాదు, మనం ముందు పెట్టుబడి పెట్టాలి. మొబైల్ ద్వారా అలాగా మనము 1 ఇయర్లో 1000 సబ్స్క్రైబర్స్ 4,000 వాచింగ్ అవర్స్ అయితే ఎలిజిబుల్ తెచ్చుకుంటే తర్వాత వచ్చే మేము ఒక 6,000, 4,000, 5,000 పెట్టి మంచి కెమెరా, నెక్స్ట్ వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళి వీడియోస్ తీసి స్టార్ట్ చేస్తే సక్సెస్ అవ్వచ్చు. మనకన్నా ముందు వచ్చిన వాళ్ళు అందరూ పోటీగలం కాదు, వాళ్ళు మళ్ళీ వచ్చిన వాళ్ళు. కానీ అలాగే ముందుగా స్టార్ట్ చేశారు. ముందు వచ్చి ఏంటంటే ఇది ప్లాట్ఫామ్ ముందుకు వచ్చి ఉంటే ముందుకు వెళ్తారు. మనం ఏదో చేద్దామా, నేను అలాగే ముందు ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అదే 1 మంత్ అయింది స్టార్ట్ చేశాను, ఒక వీడియో పెట్టాను, మళ్ళీ ఆగిపోయాను. అప్పటికే స్టార్ట్, నేను అంతకుముందు 2011లో స్టార్ట్ చేశాను, అది క్లోజ్ చేసి తర్వాత 2019లో స్టార్ట్ చేశాను, అది క్లోజ్ అయిపోయింది. ఇది 1 మంత్ పెట్టాము, పెడితే 190 సబ్స్క్రైబర్లు వచ్చారు. ఇప్పుడు 1 మంత్ నేను దీన్ని పట్టించుకోలేదు, తొలి నేను జాబ్ చేయడం వల్ల పట్టించుకోలేదు, ఈ జాబ్ చేస్తే ఏదో ఒక పని మీద దృష్టి అయిపోతుంది నాకు. ఏదో ఒక పని చేసామంటే ఆ పని మీద దృష్టి అయిపోద్ది. ఇప్పుడు 90 సబ్స్క్రైబర్ వచ్చారంటే అది ఒక మంత్లో అది ఆషామాషి కాదు. మనం చేసే వీడియోలో సబ్స్క్రైబరు ఒక వీడియో పెట్టామంటే అది గ్యారంటీగా చూస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు అనే ఉద్దేశంతో పెడతాం. ఓకే, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మా లాంటి వాళ్ళందరినీ చాలామంది యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించుకుంటారు. ఇది అదర్ ఇన్కమ్, ఈ ఇన్కమ్ అనేది ఉపయోగపడుతుంది. వేస్ట్గా ఎవరు చేయరు కదా, వేస్ట్గా అవి కొన్ని ఖర్చులు తగ్గుతాయని యూట్యూబ్ చేస్తారు. ఓకే, అందరూ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.